ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. మకర రాశి. ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణం 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ ఈ రాహుగ్రహ కేతుగ్రహ సంచారం మూలంగా ఏ రకమైన ఫలితాలు ప్రభావాలు ఉంటాయి చూద్దాం. గత సంవత్సర కాలంగా మీకు మూడవ స్థానంలో రాహుగ్రహం అనుకూల సంచారము, 9వ స్థానంలో కేతు వ్యతిరేక సంచారం. ఈ మే 18న రాహుకేతులు రాశి మారిన తర్వాత రెండవ స్థానంలో రాహువు, 8వ స్థానంలో కేతు వ్యతిరేక సంచారం ఉంటుంది. ఇదే సమయంలో మీకు ఏలినాటి శని దోషం తొలగిపోయి మూడవ స్థానంలో శనిగ్రహ సంచారం కొంత అనుకూలంగా ఉంటుంది. గత సంవత్సర కాలంగా 5వ స్థానంలో గురుగ్రహ సంచారం అనుకూలం, ఇప్పుడు గురుడు కూడా వ్యతిరేక సంచారం ఉంది. అందువల్ల రాహుకేతుల్లో వచ్చే ఇబ్బందులు ఏవైతే ఉంటాయో వాటి యొక్క ప్రభావం కొంత ఎక్కువగానే ఉంటుందని చెప్పాలి. మధ్యలో అక్టోబర్ నవంబర్ నెలలో కొంత ఫ్రీ హ్యాండ్ ఉన్నప్పటికి కూడా ఓవరాల్గా మీకు రాహుకేతుల ప్రభావం, దుష్ప్రభావాలు కొంత ఎక్కువగా ఉంటాయి. దీని యొక్క ప్రభావాలు ఎలాగుంటాయి, పరిహారాలు ఏం చేసుకోవాలి వివరంగా చెప్తాను చూడండి. మొట్టమొదటి మీకు అసలు ఈ రాహు రెండవ స్థానంలో ఏ రకమైన ఫలితాలు ఇస్తాడంటే ఆదాయం తగ్గిపోతుంది, డబ్బు ఖర్చు పెరిగిపోతుంది. ఆదాయం తగ్గినా కానీ మన దగ్గర సేవింగ్స్ తీయకుండా ఉంటే కొంత తట్టుకోగలుగుతాం. ఈ సమయంలో మీరు సేవింగ్స్ కూడా మీరు తీయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ప్రతి చిన్న విషయంలో కూడా అనవసరం మాటలు, మీరే కూర్చుని ఏదో పాతవేవో గుర్తొస్తాయి, దాని గురించి వాళ్ళు అలాగన్నారు, వీళ్ళు ఎలాగన్నారు, మనం అప్పుడు సమాధానం చెప్పలేదు, కేకేసి ఇప్పుడు సమాధానం చెప్తారు. ఎప్పుడో 5 ఏళ్ల క్రితం అయిపోయిన సంఘటన ఇప్పుడు సమాధానం చెప్పు ఉపయోగం ఏముంది? లేకపోతే పెద్దవాళ్ళు ఎవరో చనిపోయిన వాళ్ళు, మా నాన్న అలా చేశారు, మా అమ్మ ఇలా చేసింది, వాళ్ళు ఇలా అన్యాయం చేశారు, ఉపయోగం లేదు దానివల్ల. ఇలా కూర్చుని పాతవన్నీ గుర్తు తెచ్చుకుని విచారం ఎక్కువైపోతూ ఉంటుంది, కోపం పెరిగిపోతుంది విపరీతంగా. ఎందుకు కోపం వస్తుందో అర్థం కాదు, ఫ్రస్ట్రేషన్, నిస్సహాయత. ఒక లెవెల్లో సాగే జీవితంలో ఒడిదుడుకులు వచ్చేసరికి తట్టుకోలేని నిస్సహాయతతో కోపం పెరిగిపోతూ ఉంటుంది. దుర్భాషలాడడం, అందరినీ తిడుతూ ఉంటారు. వాక్స్థానంలో రెండవ స్థానంలో రాహుగ్రహ సంచారం కదా, కఠినంగా మాట్లాడతారు. మీరు కఠినంగా మాట్లాడుతున్నారని మీరు అనుకోరు, నేను స్ట్రైట్ ఫార్వర్డ్ మాట్లాడుతున్నాను, ఉన్నది మాట్లాడుతున్నాను అనుకుంటారు. కానీ ఎదురు వాళ్ళు ఫీల్ అవుతారు. ఈ రోజులు ఎలా ఉన్నాయంటే సొంత పిల్లల్ని తిట్టినా కానీ పడట్లేదు ఎవరు కూడా. అందువల్ల సమయాన్ని, సందర్భాన్ని, సమాజం యొక్క స్థితిగతుల్ని ఆలోచించుకొని మాట్లాడడం ప్రాక్టీస్ చేసుకోవాలి. ఒకసారి మాట జారిన తర్వాత వెనక్కి తీసుకోవడం వీలు కాదు, గుర్తుపెట్టుకోండి ఇది. అలాగే కొంత అనారోగ్యం ఉంటుంది.
పాదాల నొప్పులు కానీ, చీలమండల నొప్పులు కానీ, స్పాండిలైటిస్ కానీ ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. వయసు రీత్యా వచ్చే ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అవి కొంత ఇబ్బంది పెడుతూ ఉంటాయి. బీపీ కానీ, షుగర్ కానీ, ఈ క్యాట్రాక్ట్ కానీ, సైట్ ప్రాబ్లం కానీ ఇలాంటివి ఏవైతే ఉంటాయో ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాగే విచారం ఎక్కువగా ఉంటుంది. ఫీలింగ్ నేనేం చేయలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు అని చెప్పి ఒక తెలియని ఒక డిప్రెషన్కి గురవుతూ ఉంటారు. అంత బాధపడక్కర్లేదు, శని మూడో స్థానంలో ఉన్నాడు కాబట్టి జీవన గమనానికి ఇబ్బంది లేకుండా సాగిపోతూ ఉంటుంది. కానీ మీరు 100 అనుకుంటే అందులో 40-50లో ఆగిపోతూ ఉంటుంది సక్సెస్ రేటు. అందువల్ల విచారం ఎక్కువైపోతుంది మీకు. అలాగే ఎవరైనా కొత్తగా పెళ్ళిన పిల్లలు ఉంటే మీరు ఆడవాళ్ళైతే మీరు మగవాళ్ళైతే మీ భార్య అబార్షన్ అయ్యే అవకాశం ఉంటుంది. కొంచెం 2-3 నెలలు ప్రెగ్నెన్సీ అని ఉంటే కొంచెం జాగ్రత్తలు తీసుకోండి, పెద్దవాళ్ళ సహాయం తీసుకోండి, సలహాలు పాటించండి, డాక్టర్ సలహా తీసుకోండి, సొంత వైద్యాలు సొంత పెత్తనాలు చేయొద్దు. అందువల్ల ప్రెగ్నెన్సీ అనేది ఎంతో అపురూపం అయిపోయింది ఈ రోజుల్లో. ఈ ఆడవాళ్ళ పీసీఓడి ప్రాబ్లమ్స్, హార్మోన్ ఇంబ్యాలెన్స్ వీటి మూలంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు చాలామంది. అందువల్ల ఏదైనా ప్రెగ్నెన్సీ ఎవరికైనా కన్సీవ్ అయితే కొంచెం జాగ్రత్తలు వహించండి. ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఈ రాహు వల్ల వచ్చే ఇబ్బందులు తట్టుకోగలుగుతారు. ఇదే సమయంలో కేతువు 8వ స్థానంలో సంచారం మూలంగా మానసిక ఒత్తిడి, మానసిక చింత, ఒకే విషయాన్ని పగలు రాత్రి పగలు రాత్రి ఆలోచించి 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 మనసంతా కూడా విచారపూరితమైపోతుంది. అలాగే స్వల్ప అనారోగ్యాలు ఉంటాయి. కడుపుకు సంబంధించిన బాధలు, ఫ్యాటీ లివర్ కానీ, ఇండైజెషన్ కానీ, డయేరియా కానీ ఇలాంటివి ఉండే అవకాశం ఉంటుంది. మానసిక ఒత్తిడి, దురదృష్టం వెంటాడుతూ ఉంటుంది, నిరాశ. 10 గంటలకు వెళ్ళాలి ఎక్కడికైనా, మనం యాక్చువల్ జర్నీ టైం మనకు అరగంటే, ఆ వేళ గంట పడుతుంది. అరగంటలో వెళ్ళిపోతాం కదని ఒక అరగంట ముందర మీరు బయలుదేరితే లేట్ అయిపోయి ఆ పని అవ్వదు. మన కమిట్ అయిన వాళ్ళు చేస్తామని చెప్పినప్పుడు వెళ్ళిపోతారు అక్కడి నుంచి. దురదృష్టం వెంటాడుతుంది. జనరల్ డిస్టర్బెన్సెస్, ఆ వేళ ట్రాఫిక్ జామ్ అవ్వడము, రోడ్డు గుంతలు పడడము, ఎవరికో యాక్సిడెంట్ మొత్తం ట్రాఫిక్ ఆగిపోవడం, ఇలాంటివి ఏవో రకంగా ఇబ్బందులు. అసలు క్యాబ్ బుక్ అవ్వదు, ఆటో బుక్ అవ్వదు, బైక్ బుక్ అవ్వదు, ఏదో రకంగా లేదా అక్కడ సడన్గా వర్షం పడుతుంది, దరిద్రం ముందు వెంటాడుతూ ఉంటుంది పని అవ్వకుండా, ఈ రకమైన ఇబ్బందులు ఉంటాయి. అలాగే భార్య వైపు బంధువుల నుంచి ఎవరి నుంచైనా కొంత ఇబ్బంది ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఇబ్బందులు అంటే వేరే రకంగా ఏమనుకోక్కర్లేదు. ఇప్పుడు మీ భావమరిది వాళ్ళ పిల్లడు మీ ఇంట్లో వచ్చి చదువుకుంటున్నాడు, మీ 2 బెడ్రూమ్ ఫ్లాటు, మీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆ పిల్లడు కూడా వచ్చి మీ ఇంట్లో ఉంటే కొంత ఇబ్బంది. ఓ నెలలు ఎవరిని వచ్చి మన ఇంట్లో ఉంటే ఇబ్బంది. సిటీ లైఫ్లో అడ్జస్ట్ అవ్వడం కష్టం అవుతుంది. అందువల్ల ఊహించని చిక్కులు చికాకులు కొన్ని ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అలాగే కొంతమందికి సమీప బంధువు యోగం వల్ల వార్తలు వినాల్సి వస్తుంది, మైలు పట్టవలసి వస్తుంది. ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కొంతవరకు ఉంటుంది. మీ జాతకులను గ్రహస్థితులను బట్టి కూడా పరిశీలన చేసుకుని చూసుకోవాలి. ఒకసారి మీ జాతకం చూపించుకుని ఏదైనా పరిహారాలు చేయాలో చూసుకుని చేయించుకోండి. ఈ 1.5 ఇయర్ పాటు దేవాలయ దర్శనం చేసుకోండి, మీ కులదేవత పూజ చేసుకోండి, మీ ఇష్టదేవత ఆరాధన చేసుకోండి, రాహుకేతు సంపూర్ణ శాంతి చేయించుకోండి. ఈ రాహుగ్రహ దోష పరిహారం కోసం చండీ హోమాన్ని, కేతుగ్రహ దోష పరిహారం కోసం సహస్రమూర్తి గణపతి హోమాన్ని మే 19వ తారీఖున సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి శ్రేయస్సు కోరుతూ మన devaprasna కార్యాలయం చేస్తున్నాము. లైవ్ టెలికాస్ట్ వస్తుంది. ఇందులో ఎవరైనా పాల్గొనాలని ఆసక్తి ఉన్నట్లయితే, అవసరమని అనిపిస్తే మీకు స్క్రీన్లో రెండవ నెంబర్కి మెసేజ్ చేయండి లేదా ఫోన్ చేయండి, వివరాలు చెప్తాను నేను. శుభం భూయాత్.